వాడటం తగ్గించాము, కానీ ప్రకృతిపరమైనటువంటి ఉత్పత్తులను వాడటం ఎంతగానో మంచిది. ఇలా ఎన్నో రకాలైనటువంటి ఉత్పత్తులకు మన పిఠాపురం నియోజకవర్గం సాక్షులుగా ఉంది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేస్తున్న దయచేసి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నవించుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరి తరపు నుంచి సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారాయణ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కాకినాడ వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. గౌరవ మంత్రివర్యులు సివిల్ సప్లైస్ గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు మినిస్టర్ ఫర్ టూరిజం, కల్చర్ మరియు సినిమాటోగ్రఫీ గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్సీ గారు మరియు ప్రభుత్వ విప్ గౌరవనీయులు పి హరిప్రసాద్ గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు భరత్ గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు కాకినాడ గౌరవనీయులు పి వెంకటేశ్వరరావు గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ చైర్పర్సన్ గారు డిసిసిబి గౌరవనీయులు రామస్వామి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. వేదిక
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.